Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సార్వత్రిక ఎన్నికల తేదీలను ప్రకటించిన EC. ఎన్నికల కోడ్ నేపథ్యంలో చీరాల్లో రాజకీయ పార్టీల ఫ్లెక్సీలు తొలగింపు. కౌంటింగ్ కు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలి. జిల్లా కేంద్రమైన బాపట్లలోని బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయులు పొట్టి శ్రీరాములు. అమరజీవి పొట్టి శ్రీరాములు 124వ జయంతిని పురస్కరించుకుని బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన కలెక్టర్ రంజిత్ బాషా. డీటెయిల్స్ చూస్తే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో చీరాల పట్టణంలోని రాజకీయ పార్టీల ఫ్లెక్సీలను మున్సిపల్ అధికారులు తొలగింపు చర్యలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా పట్టణంలోని గడియార స్తంభం, బస్టాండ్, రైల్వే స్టేషన్, మసీదు, పేరాల ప్రధాన రహదారిలో ఉన్న ఫ్లెక్సీలు, జెండాలను తొలగించారు. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో చీరాల పట్టణంలోని రాజకీయ పార్టీల ఫ్లెక్సీలను మున్సిపల్ అధికారులు తొలగింపజేశారు. ఈ సందర్భంగా గడియార స్తంభం, బస్టాండ్, రైల్వే స్టేషన్, మసీదు, పేరాల ప్రధాన రహదారిలో ఉన్న ఫ్లెక్సీలు, జెండాలను తొలగించారు. అదేవిధంగా రాజకీయ నాయకుల ముఖాలకు ముసుగులు వేశారు. అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల నిబంధన ఖచ్చితంగా పాటించాలని మున్సిపల్ అధికారులు తెలియజేశారు. రాబో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లా కేంద్రమైన బాపట్లలో బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్, జాయింట్ కలెక్టర్ శ్రీధర్ తో కలిసి నిశితంగా పరిశీలించారు. రాబో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లాలోని పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గ కౌంటింగ్ కేంద్రాల్లో పూర్తి రక్షణ చర్యలతో పాటు కౌంటింగ్ అవసరమైన అన్ని ఏర్పాట్లు సక్రమంగా చూసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా ఆదేశించారు. రాబో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లా కేంద్రమైన బాపట్లలో బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్, జాయింట్ కలెక్టర్ శ్రీధర్ తో కలిసి నిశితంగా పరిశీలించారు. జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు, బాపట్ల పార్లమెంట్ అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లు, కౌంటింగ్ కేంద్రాలని సంబంధిత ఆర్వోలు వెంటరాగా ఏర్పాట్లను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడారు. పోలింగ్ పూర్తయిన వెంటనే సంబంధిత పోలింగ్ అధికారులు ఈవీఎంలను కౌంటింగ్ హాల్లో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ లో అందజేయట్లో ఎటువంటి గందరగోళానికి గురికాకుండా చక్కని ప్రణాళిక రచించుకోవాలన్నారు. స్ట్రాంగ్ రూమ్ లో పోలింగ్ స్టేషన్లకు తగ్గట్టుగా అవసరమైన ర్యాకులు చూసుకోవాలన్నారు. కౌంటింగ్ కేంద్రంలో అవసరమైన టేబుళ్లు, మెష్ ఏర్పాటు, పార్టీల ఏజెంట్లు, సంబంధిత అధికారులు రావడానికి పోవడానికి వీలుగా అనువైన మార్గం తదితర అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. అదేవిధంగా కౌంటింగ్ కేంద్రం వెలుపల కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయవలసిందిగా సూచించారు. అమరజీవి పొట్టి శ్రీరాములు 124వ జయంతిని పురస్కరించుకుని బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలోని స్పందన సమావేశపు హాల్లో ఏర్పాటు చేసిన పొట్టి శ్రీరాములు చిత్రపటానికి జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములని బాపట్ల జిల్లా కలెక్టర్ శ్రీ పి రంజిత్ బాషా కొనియాడారు. పొట్టి శ్రీరాములు 124వ జయంతిని పురస్కరించుకుని బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో స్పందన సమావేశపు హాల్లో ఏర్పాటు చేసిన పొట్టి శ్రీరాములు చిత్రపటానికి కలెక్టర్ రంజిత్ బాషా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావానికి శ్రీకారం చుట్టి అమరజీవిగా పొట్టి శ్రీరాములు నిలిచారని కొనియాడారు. ఆంధ్రుల చిరకాల స్వప్నమైన రాష్ట్ర ఏర్పాటు కోసం అమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన మహాపురుషుడు పొట్టి శ్రీరాములని అన్నారు. ఆయన త్యాగం అజరామమన్నారు. ఆయన చేసిన త్యాగం మరవలేనిదని కొనియాడారు. సమాజ సేవలో నిరంతరం భాగస్వామ్యం అవుతూ సామాజిక రుగ్మతల్ని రూపుమాపుటకు నిరంతరం కృషి చేశారని కొనియాడారు. అమరజీవి అడుగుజాడలు నడవాలని ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం. కాంగ్రెస్ తోనే దేశ భవిష్యత్తు ముడిపడి ఉందని ఆ పార్టీ నాయకులు మేకా శ్యామ్ ప్రసాద్ అన్నారు. చీరాల పట్టణంలోని కారంచేడు గేటు వద్ద అంబేద్కర్ పూల విగ్రహాలకు పూలమాలలు వేసి అనంతరం కారంచేడు మృతి వీరుల రుధిర క్షేత్రం వరకు పాదయాత్ర చేశారు. కాంగ్రెస్ తోనే దేశ భవిష్యత్తు ముడిపడి ఉందని ఆ పార్టీ నాయకులు మేకా శ్యాంప్రసాద్ అన్నారు. చీరాల పట్టణంలోని కారంచేడు గేటు వద్ద అంబేద్కర్ పూల విగ్రహాలకు పూలమాలలు వేసి అనంతరం కారంచేడు మృతి వీరుల రుధిర క్షేత్రం వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో దేశంలో కాంగ్రెస్ పార్టీ అఖండ మెజారిటీతో గెలిచి బలంగా తయారవుతుందన్నారు. రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల ఆదరణ పొందుతుందని గుర్తు చేశారు. బాపట్ల పార్లమెంటు తరపున ఎంపీ అభ్యర్థిగా తన పేరు పరిశీలనలో ఉందని, అవకాశం వస్తే ప్రజలందరి మద్దతుతో అఖండ మెజారిటీతో గెలుస్తామని హామీ ఇచ్చారు. చీరాల ప్రాంతానికి చెందిన తనకి ఈ ప్రాంత పరిస్థితులపై పూర్తి అవగాహన ఉందన్నారు. దళిత వర్గాల ప్రజలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ ఓటు వేస్తేనే సాధ్యపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో చిట్టిబాబు, సుందర్రావు, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మేకా శ్యాంప్రసాద్. నేను కాంగ్రెస్ వాదిగా కాంగ్రెస్ యొక్క సందేశాన్ని సామాజిక న్యాయం కోసం, ఆర్థిక న్యాయం కోసం రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ఉద్దేశంతో కాంగ్రెస్ సందేశాన్ని బలంగా జనాలకు వినిపించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా రాకుండా, ఒక్క విభజన హామీ కూడా అమలు చేయకుండా గత ప్రభుత్వము, ఇప్పుడున్న ప్రభుత్వము, ఈ 10 ఏళ్ల నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కానీ ఒక్కళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయలేదు. ఈ అన్యాయాన్ని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరుగుతుంది అనే సందేశంతో ప్రజల్లోకి వెళ్ళాలి అని కాంగ్రెస్ న్యాయ చేతన యాత్ర తీసుకొని ఈ నియోజకవర్గంలో చేయడం జరుగుతుంది. నా పేరు మేకా శ్యాంప్రసాద్. నేను కాంగ్రెస్ వాదిగా కాంగ్రెస్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు యాత్ర చేస్తాను.
అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు చీరాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముక్కోణం పార్కు వద్ద పొట్టి శ్రీరాములు విగ్రహానికి రాజకీయ నాయకులు, పుర ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు చీరాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముక్కోణం పార్క్ వద్ద పొట్టి శ్రీరాములు విగ్రహానికి రాజకీయ నాయకులు, పుర ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం కావాలని నినాదంతో అహర్నిశలు పోరాడిన మహోన్నతమైన వ్యక్తి పొట్టి శ్రీరాములని గుర్తు చేశారు. ముఖ్యంగా భాష ప్రయుక్త రాష్ట్రం కోసం 58 రోజుల అమర నిరాహార దీక్ష చేపట్టి ప్రాణత్యాగం చేసిన త్యాగవీరుడు పొట్టి శ్రీరాములని గుర్తు చేశారు. ఇటువంటి మహామూర్తులను స్మరించుకోవాల్సిన బాధ్యత ఆంధ్రుడు ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ముంబల వెంకటరమణారావు, కుమార్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా చీరాల నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మువ్వల వెంకటరమణరావు గారి నేతృత్వంలో ఇక్కడ మనం ముక్కోణ పార్క్ దగ్గర ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి వచ్చి ఘన నివాళులర్పించడం జరిగింది. మరి మిత్రులారా, మరి పొట్టి శ్రీరాములు గారు లాంటి వ్యక్తులు ఈ దేశంలో మరొక ఇద్దరు ముగ్గురు కనుక ఉన్నట్లయితే ఈ దేశానికి 20 సంవత్సరాల ముందే స్వాతంత్రం వచ్చేదని చెప్పి మహాత్మా గాంధీ గారు చెప్పున్నారు. మరి ఆ మాటను బట్టి పొట్టి శ్రీరాములు గారు ఎంతటి మహనీయుడో, ఎంతటి గొప్ప వ్యక్తి అనేది కూడా మనందరికీ కూడా అర్థమైపోతూ ఉంది. మరి అలాంటి మహనీయుడు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కాకుండా తెలుగు మాట్లాడేటువంటి వాళ్ళందరూ కూడా భాషా ప్రయుక్త రాష్ట్రాలు, దేశంలో మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రాలకి ప్రయత్నం చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. వారేదో ముఖ్యమంత్రి కావాలనో ప్రధానమంత్రి కావాలనో అటువంటి కోరికలతో కాకుండా తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఏకంగా ఉండాలని చెప్పి ఈరోజు కర్ణాటకలో ఉన్నటువంటి కొంత భాగం, తమిళనాడులో ఉన్నటువంటి కొంత భాగాన్ని, ఒరిస్సా వైపు కానివ్వండి, లేకపోతే తెలుగు మాట్లాడే వాళ్ళందరినీ కూడా ఒక చోటకి చేర్చి ఆ రోజు మద్రాసీలు అని చెప్పి కనీసం మనకి ఉనికి లేకుండా అసలు చేసినటువంటి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగు మాట్లాడే వాళ్ళందరి కోసం ఒక రాష్ట్రంగా ఏర్పడాలనేటువంటి ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసినప్పటికీ కూడా.
పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా వాసీ క్లబ్ చీరాల, వాసీ వనితా క్లబ్ చీరాల మా సభ్యులందరం కలిసి ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా 123వ సంవత్సరం సందర్భంగా మా క్లబ్ తరఫున వారికి నివాళులు అర్పిస్తున్నాము.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి. ఆయన మన ఆంధ్ర రాష్ట్రం కోసం 51 రోజులు ఆమరణ నిరాహార చేసి ఆ అసువులు బాసినాడు. ఆయన సందర్భంగా మనకి ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది అవతరించింది. కాబట్టి ఆ మహాత్ముడిని మనం ఎప్పుడూ కూడా మనసులో ధ్యానించుకొని ఆయన యొక్క జయంతిని, ఆయన యొక్క అన్నీ కూడా మనం చక్కగా నిర్వర్తించి ఆయన యొక్క ఆశయాలను మనం పాటించాలని చెప్పని ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను.
చీరాలపట్నం పాపరాజు తోటలోని రాధాకృష్ణ మందిరంలో రోహిణి నక్షత్రం పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మహిళా సమాజం భక్తులు స్వామివారికి భగవద్గీత పారాయణం నిర్వహించారు. చీరాలపట్నం పాపరాజు తోటలోని రాధాకృష్ణ మందిరంలో రోహిణి నక్షత్రం పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మహిళా సమాజం భక్తులు స్వామివారికి భగవద్గీత పారాయణం నిర్వహించారు. ముందుగా స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. రాధాకృష్ణ స్వామి జన్మ నక్షత్రమైన రోహిణి నక్షత్రం రోజున ఆలయంలో వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. స్వామివారికి నూతన బంగారు కిరీటం సిద్ధం చేయిస్తున్నామని దాతలు ముందుకు రావాలని కమిటీ ప్రతినిధులు కోరారు. నల్లూరి బ్రహ్మం, చెన్నకేశవరావు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రోహిణి నక్షత్రం సందర్భంగా మన సీతారామాంజనేయ షణ్ముఖ మహిళా సమాజం వాళ్ళు భగవద్గీత పారాయణం 18 అధ్యాయాలు చదివినారు. చేసి ఈ స్వామివారికి నివేదన చేశారు. అట్లనే ప్రతి రోహిణి నక్షత్రం కూడా ఇట్లనే కార్యక్రమం జరుపుతున్నాము. ఈ భజన సమాజంలోనే అందరూ కూడా మాకు పూర్తిగా కోఆపరేషన్ ఇస్తున్నారు. అట్లనే బంగారు కిరీటం తయారు చేయడానికి స్వామివారి అనుజ్ఞ అయినది. ఈ బంగారు కిరీటానికి మహిళా సమాజం వాళ్ళందరూ కూడా చాలామంది ఇప్పటికి నలుగురు ఐదుగురు సమాజాలు కూడా మేము కూడా ఇస్తాము, మేము కూడా కిరీటంలో పాలు పంచుకుంటామని చెప్పేసి అందరూ కూడా ఎవరు తోచింది వాళ్ళు ఇస్తున్నారు. సుమారు 60 మంది దాతలు ఇప్పటికి కిరీటానికి ఇచ్చారు. ఇంకా కిరీటానికి ఇంకా కొరవ ఉంది. అది కూడా చీరాల ప్రజలు ముందుకొచ్చి మా కార్యక్రమానికి చేయూతనిస్తారని ఆశిస్తున్నాం. అట్లనే అన్నదానం కూడా రోజు నిత్యం 30 మంది పేదనారాయణకి గత 14 సంవత్సరాల నుంచి కూడా అన్నదానం జరుగుతుంది దిగ్విజయంగా. అట్లనే చీరాల ప్రజలందరూ కూడా అన్నదానానికి బంగారు కిరీటానికి సహకరిస్తారని కోరుతున్నాం.
భగవద్గీత 18 అధ్యాయంలో చదివినటువంటి మహిళా మా తల్లులందరికీ కూడా ఈ రోహిణి నక్షత్ర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, వీరందరూ కూడా ఎంతో అదృష్టవంతులని నేను భావిస్తున్నాను. కారణం ఏంటి అంటే, ఈ కార్యక్రమం ఉన్నందువలన ఈ 2 గంటలో 3 గంటలో స్వామివారి కార్యక్రమం వారి స్వచ్ఛంగా భగవన్నామం చేస్తూ మరి ఆ స్వామి కృపకు పాత్రులైనందుకు మనందరం కూడా వాళ్ళ దర్శనం చేసుకొని స్వామివారి దర్శనం చేసుకున్నందుకు మహాభాగ్యం కలిగించినందుకు మా కమిటీ వారందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియపరుస్తూ, ప్రత్యేకంగా ఒక చిన్న విషయం ఏంటంటే, ఈ శ్రీ రాధాకృష్ణమూర్తి గారి ప్రేమ, వారిద్దరి ప్రేమ, మీరు రాధాకృష్ణ అనే ఒక సీరియల్ చూస్తుండొచ్చు, ఎంత ప్రేమ ఏంటి, ఆ ప్రేమ అనే దానికి ఎంత బలం ఉందనేది ఇక్కడికి వచ్చి స్వామి దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ ప్రేమానురాగాలు ఆ భార్యాభర్తల్లో కలిగి వారందరూ కూడాను కుటుంబ క్షేమ లాభాలతోటి ఆరోగ్య ఐశ్వర్యాలతోటి కలిగి ఉన్నట్టుగా శ్రీ రాధాకృష్ణ స్వామి వారు ఆశీర్వదిస్తారని మనవి చేస్తూ, ఇక్కడికి మరొక చిన్న విషయం ఏంటి అంటే, స్వామివారి కార్యక్రమాలు జరుపుతున్న కారణంగా మా కమిటీ వారికి స్వామివారి కిరీటం చేయిస్తే బాగుండునని ఒక సంకల్పం కలిగింది.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. శ్రీవారి దర్శనానికి జూన్ నెల కోటా టికెట్లను తిరుమల తిరుపతి దేవస్థానం విడుదల చేయనుంది. శ్రీవారి దర్శనం ఆర్జిత సేవ టికెట్లు, శ్రీవారి సేవ కోట టికెట్ల విడుదలకు సంబంధించిన షెడ్యూల్ను తితిదే బుధవారం మార్చి 13వ తేదీ ప్రకటించింది. జూన్ నెలకు సంబంధించి తిరుమల శ్రీవారి భక్తుల సౌకర్యార్థం ఆన్లైన్లో విడుదల చేయనున్న దర్శనం ఆర్జిత సేవ టికెట్లు, శ్రీవారి సేవ కోట మార్చి 18వ తేదీ ఉదయం 10 గంటల నుండి మార్చి 20 ఉదయం 10 గంటల వరకు ఆర్జిత సేవ టికెట్ల లక్కీ డిప్ కోసం నమోదు చేసుకోవచ్చు. మార్చి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటలలోపు నగదు చెల్లించి టికెట్లను ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది. మార్చి 21వ తేదీ ఉదయం 10 గంటలకు శ్రీవారి ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ టికెట్ల కోటాను విడుదల చేస్తారు. Vetapalem Saint Ann's College of Pharmacy కళాశాలలో చివరి సంవత్సరం బి ఫార్మసీ చదువుతున్న విద్యార్థులకు మొదటి సంవత్సరం విద్యార్థులు ఫార్మా సయనారా 2K24 పేరిట వీడ్కోలు సభ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వడమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ప్రకటన ద్వారా తెలియజేశారు. ప్రపంచవ్యాప్తంగా హెల్త్ కేర్ ఇండస్ట్రీలో ఫార్మసీ మూడవ స్థానంలో ఉందని Saint Ann's College of Pharmacy కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వివి నాగేశ్వరరావు అన్నారు. Vetapalem Saint Ann's College of Pharmacy కళాశాలలో చివరి సంవత్సరం బి ఫార్మసీ చదువుతున్న విద్యార్థులకు మొదటి సంవత్సరం విద్యార్థులు ఫార్మా సయనారా 2024 పేరిట వీడ్కోలు సభ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ప్రకటన ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వివి నాగేశ్వరరావు మాట్లాడారు. విద్యార్థులు కళాశాలలో ఏ విధంగా నైతిక క్రమశిక్షణతో విద్యా బోధన, మంచి నడవడికతో బి ఫార్మసీని పూర్తి చేశారో అదే క్రమశిక్షణ నడవడికతో భవిష్యత్తులో సైతం వృద్ధిలోకి రావాలన్నారు. విద్యార్థులు కళాశాలను వీడి వెళ్తున్నారనే బాధ ఓ పక్కన ఉన్నప్పటికీ మరో పక్క ప్రయోజకులుగా లక్ష్య సాధన కొరకు వెళ్తున్నందుకు గర్వంగా ఉందన్నారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో administrative manager doctor Subbarao, Saint Ann's engineering కళాశాల principal doctor Venugopal, administrative manager doctor Ravanamurthy తదితరులు పాల్గొన్నారు.
వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశా, శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ. నీలకంధరా జాలి పొందరా, కరుణతో ననుగనరా. నీలకంధరా శైల మందిరా, మొరవిని బదులిడరా. నగజా మనోజ జగదీశ్వర, బాలేందు శేఖర శంకర, భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశా, శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ. అంతకాంత నీ సతి అగ్నితప్తమైనది, నీవు త్యాగమిచ్చి తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి.
అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతిని చీరాలలోని నాయకులు, అధికారులు కలిసి అపహాస్యం చేశారని చీరాల మున్సిపల్ కౌన్సిలర్లు ప్రభాకర్రావు, సుబ్బయ్యలు ఆరోపించారు. పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ఇరువురు కౌన్సిలర్లు మీడియాతో మాట్లాడారు. అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతిని చీరాలలోని నాయకులు, అధికారులు కలిసి అపహాస్యం చేస్తున్నారని చీరాల మున్సిపల్ కౌన్సిలర్లు ప్రభాకర్రావు, సుబ్బయ్యలు ఆరోపించారు. పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా చీరాల పట్టణంలోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి కౌన్సిలర్లు నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రుల ఆరాధ్యుడు పొట్టి శ్రీరాములు జయంతికి ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించినప్పటికీ, ప్రభుత్వ కార్యాలయాల్లో వేడుకలు నిర్వహించాలని చెప్పినప్పటికీ కనీసం పొట్టి శ్రీరాములు చిత్రపటానికి ఏ కార్యాలయంలోనూ అందుబాటులో ఉంచలేదన్నారు. ముఖ్యంగా పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద మున్సిపల్ అధికారులు కనీస ఏర్పాట్లు కూడా చేయలేదన్నారు. కేవలం ఓట్ల కోసమే వైశ్య సోదరులు రాజకీయ నాయకులకు గుర్తొస్తారని ప్రశ్నించారు. ఎప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు త్యాగమూర్తుల గొప్పతనం గురించి తెలుసుకోవాలన్నారు.
ఆ మహనీయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఘనత గణనీయుడు. ఈ రోజున ఆయన్ని గుర్తుంచుకొని ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు ఇప్పటి వరకు ఎవరు వచ్చి నివాళులర్పించకుండా ఉండటం ఇది చాలా బాధాకరం.
అంటే ఆరు వయసులు అంటే అంత చులకన. ఎలక్షన్లకి ఏమన్నా ఆరు వయసులు ఓట్లు కావాలి. ఆరు వయసులు మా పొట్టి శ్రీరాములు గారికి నివాళులు అర్పించలేరా ఏ అధికారి కానీ ఏ రాజకీయ నాయకులు? ఆయన ఆంధ్ర రాష్ట్రం ఒక్క ఆరు వయసులకే తీసుకొచ్చాడా? అన్ని కుల మతాలకు తీసుకొచ్చిన ఆయన తీసుకురాబట్టేగా. రాకపోతే ఇప్పటికీ మనం మద్రాసు తమిళ కింద నలిగిపోయేవాళ్ళం కదా. ఆ మహనీయుడు తీసుకొచ్చింది ఇప్పటికైనా గుర్తు తెచ్చుకొని అందరూ ఆ ప్రభుత్వ అధికారులు గుర్తుంచుకొని నివాళులు అర్పించాలని.
సందర్భంగా 123వ సంవత్సరం ఈ రోజున ఏ రోజైనా అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి ఈ స్టాచ్యూ దగ్గరకు వచ్చి నివాళులు అర్పించిన పాపాన పోలా ఏ రాజకీయ నాయకులైనా సరే ఓట్లకు మాత్రం ఆర్యవైశ్యులు గుర్తొస్తారు, జయంతికి వర్ధంతికి మాత్రం ఆర్యవైశ్యులు గుర్తుకు రారనేది ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు అధికారికంగా చేయమని ఒక జీవో కూడా ఉంది. ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళకు కూడా దీన్ని చేయాల్సిన బాధ్యత అనేది ఉంది. అదే పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా వచ్చిన మా ఆర్యవైశ్యులు తప్పించి మిగతా గవర్నమెంట్ పరంగా ఏ అధికారి కూడా వచ్చి ఇక్కడ నివాళులు అర్పించే కార్యక్రమం ఏ పార్టీ కూడా చేయలేదు. రాబోయే రోజుల్లో అయినా పొట్టి శ్రీరాములు జయంతిని వర్ధంతిని అధికారికంగా ప్రకటించున్నా కూడా చేయలేని దుస్థితిలో మనం ఈ రోజున ఉన్నామంటే ప్రజలందరూ ఒకసారి గమనించవలసిందిగా కోరుచున్నాం. ఈ పొట్టి శ్రీరాములు అనేది ఆర్యవైశ్యులకు సంబంధించిన వ్యక్తి కాదు, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి.
ఉమ్మడి
అన్ని కులాలకి ఇవాళ తెలుగు భాషా ప్రయుక్త రాష్ట్రాలు తెలుగులో మాట్లాడగలుగుతున్నాం. తెలుగుని ప్రపంచవ్యాప్తంగా విశ్లేషించామంటే అది అమర్జీ పొట్టి శ్రీరాములు పుణ్యం అనేది మనందరికీ తెలిసిన విషయం. ఆ మహానుభావుణ్ణి ఈ జయంతి సందర్భంగా ఒకసారి అందరూ స్మరించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సుబ్బయ్య గారు.
వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. సముద్రపు దొంగల ఆధీనంలో ఉన్న బంగ్లాదేశ్ షిప్ ద్వారా అత్యవసర సందేశం వచ్చింది. దీంతో భారత నావిక దళానికి చెందిన యుద్ధ నౌక స్పందించింది. బంగ్లాదేశ్ షిప్ ను నిరంతరం గమనిస్తున్నట్లు ఇండియన్ నేవీ పేర్కొంది. బంగ్లాదేశ్ చెందిన బల్క్ క్యారియర్ ఎంవి అబ్దుల్లా 55,000 టన్నుల బొగ్గుతో మొజాంబిక్ రాజధాని మపుటో నుంచి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కు బయలుదేరింది. మార్చి 12న సోమాలియా తీరంలో సాయుధులైన సముద్రపు దొంగలు ఆ కార్గో షిప్ పై దాడి చేశారు. అందులోకి చేరుకోవడంతో పాటు బంగ్లాదేశ్ కు చెందిన 23 మంది సిబ్బందిని నిర్బంధించారు. లోక్సభ ఎన్నికలతో పాటు 4 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఏప్రిల్ 19 నుండి ప్రారంభమయ్యే 7 దశల్లో లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిశా రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతాయని ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ శనివారం తెలియజేశారు. 60 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాలున్న అరుణాచల్ ప్రదేశ్లో ఏప్రిల్ 19న ఒకే విడతలో 2 ఎన్నికలు నిర్వహిస్తామని తెలిపారు. అలాగే 32 అసెంబ్లీ స్థానాలున్న సిక్కింలో కూడా ఏప్రిల్ 19న పోలింగ్ జరుగుతుందని తెలిపారు. కాగా ఒడిశాలో 2 దశల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి.
లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల నగారా మోగింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించేందుకు షెడ్యూల్ ప్రకటించింది కేంద్ర ఎన్నికల సంఘం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీతో పాటు లోక్సభ ఎన్నికల షెడ్యూల్ శనివారం నాడు మార్చి 16, 2024వ తేదీ విడుదల చేసింది. కాగా ఈసీ నాలుగో విడత లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీ శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. మే 13వ తేదీన పోలింగ్ నిర్వహించి ఫలితాలను జూన్ 4వ తేదీన ప్రకటిస్తారు. ఏపీలోని మొత్తం 175 అసెంబ్లీ స్థానాలతో పాటు 25 లోక్సభ స్థానాలకు ఎన్నికలు నిర్వహించేందుకు షెడ్యూల్ ప్రకటించింది కేంద్ర ఎన్నికల సంఘం. ఆంధ్రప్రదేశ్ లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు మే 13న జరుగుతాయని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ ఏప్రిల్ 18వ తేదీన వెలువడుతుంది. ఏప్రిల్ 25 వరకు నామినేషన్లు దాఖలు చేసుకునేందుకు అనుమతిస్తారు. ఏప్రిల్ 26న నామినేషన్ల స్క్రూటినీ జరుగుతుంది. ఏప్రిల్ 29న నామినేషన్ల ఉపసంహరణకు గడువిస్తారు. మే 13న ఎన్నికలు జరుగుతాయి. జూన్ 4న కౌంటింగ్ ఉంటుంది. జూన్ 6 నాటికి ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. దేశీయంగా ఎలక్ట్రిక్ వాహనాల తయారీని ప్రోత్సహించడానికి కేంద్రం ఎలక్ట్రిక్ వెహికల్ విధానానికి ఆమోదం తెలిపింది. ఏదైనా ఎలక్ట్రిక్ వాహనాల తయారీ కంపెనీ కనీసం 4,150 కోట్ల 500 మిలియన్ డాలర్లు పెట్టుబడులు పెడితే రాయితీలు వర్తిస్తాయి. దీంతో అమెరికా కేంద్రంగా ఎలక్ట్రిక్ కార్లను తయారు చేసిన టెస్లా వంటి కంపెనీలను ఆకర్షించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఈవీ పాలసీని తయారు చేసినట్లు తెలిపింది. దేశీయంగా ఎలక్ట్రిక్ వాహనాల తయారీకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఏర్పాటు చేసిన కంపెనీలను పరిమిత సంఖ్యలో తక్కువ కస్టమ్స్ సుంకంపై దిగుమతి చేసుకునేందుకు అనుమతి ఇస్తారు. మహిళల ప్రీమియర్ లీగ్ రెండో సీజన్లో టైటిల్ పోరుకు కౌంటర్ మొదలైంది. WPL కొత్త ఛాంపియన్ ఎవరో మరికొన్ని గంటల్లో తేలిపోనుంది. ఎలిమినేటర్ మ్యాచ్ లో డిఫెండింగ్ ఛాంపియన్ ముంబై ఇండియన్స్ కు షాక్ ఇచ్చిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలిసారి ఫైనల్ ఆడుతుంది. IPL లోను 3 సార్లు ఆఖరి మెట్టుపై బోల్తా పడిన ఆర్సీబీ ఈసారి కప్పు కొట్టాలని కోట్లాది మంది అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు. అదే జరిగితే బెంగళూరు తరఫున టైటిల్ గెలిచిన తొలి కెప్టెన్ గా స్మృతి మంధాన చరిత్ర సృష్టిస్తుంది. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సార్వత్రిక ఎన్నికల తేదీలను ప్రకటించిన ఈసీ. ఎన్నికల కోడ్ నేపథ్యంలో చీరాల్లో రాజకీయ పార్టీల ఫ్లెక్సీలు తొలగింపు. కౌంటింగ్ కు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలి. జిల్లా కేంద్రమైన బాపట్లలోని బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయులు పొట్టి శ్రీరాములు. అమరజీవి పొట్టి శ్రీరాములు 124వ జయంతిని పురస్కరించుకుని బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన కలెక్టర్ రంజిత్ బాషా. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.